ఇది 7 సార్లు బిడ్డ పెరిగింది. అమ్మాని పిలుస్తున్నారు కానీ ఆ తల్లి ఆనంద సంపూర్ణ అన్నపూర్ణ దేవికి సంతాన ఫల యోగ్యత లేదు. భగవంతా ఏడ ఉన్నావయ్యా, చెప్పిన మాటలు మర్చిపోయినవా? పరాయింటి బిడ్డను తీసుకొచ్చుకున్న ఆ ఇంటి బిడ్డను చేసుకున్న సాధంగా పెద్దంగా ఎక్కువ 7 బిడ్డ అయింది. నాకు సంతాన ఫలం కలుగుతలేదు నానా అని ముత్యాల మునిగ ముఖమంత పెట్టుకొని ఆ తల్లి అన్నపూర్ణదేవి ఏడు మెల్ల ఏడుచుకుంటూ ఉండని. మరి ఎవరయ్యా ఇక్కడ దగ్గర వాళ్ళు ఎక్కడ చంద్రాసుర నగరము. చంద్రాసుర నగరం వల్ల మన చంద్రామరాజు, మరి చంద్రశేఖర రాజు, ఆ తల్లి చంద్రావతి దేవి. వీళ్ళ ఎక్కడ వాళ్ళకు కూడా పిల్లలు లేరు. మరి దానం వల్ల దానం అని అన్నదానం పెట్టిల్లు, విద్యదానం చేసిల్లు, మరి వస్త్రాలు దానం చేసిల్లు, ఏంటి బంగారం కూడా దానం చేసిల్లు. ఊరు బయట చంద్రశేఖర రాజు మణికంఠ గుడి కట్టించిండు. ఆయన సంతాన ఫలం కలగలేదమ్మా. అత్త మీద కోడల ఉత్తమ రాళ్ళు ఆ రోజు నిండుకున్నాము కృష్ణ అష్టమి. మరి అత్త మీద కోడలు ఉత్తమరాళ్ళు పూలు పట్టుకున్నారు, కొబ్బరికాయలు పట్టుకొని ఆరతి మంగళారతులు పట్టుకొని మణికంఠ స్వామి గుడి పోయాక తల్లేనా అమ్మా పునాపు వెన్నెల వరలో పూసి గాయంగా పునాపు వెన్నెల వరలో పూసి గాయంగా అమాస వెన్నెల వరలో ఆగి గాయంగా రాజుగారి బిడ్డాట వరలో రంపాదర సాని రమ్మంటే రానంది వరలో నేనేమి లేదు మీరకాయ నిండా వరలో బియ్యము ఆడకుంటా పాడకుంటా ఊళ్ళో ఉన్న వాళ్ళు గుడికాడికి పోతానులే అవ్వా.
పోయేటి వాళ్ళనైనా ఎవరికల్లా చూసినాడు, పోయేటి వాళ్ళనైనా పోయేటి వాళ్ళనైనా ఎవరికల్లా చూసినాడు, పోయేటి వాళ్ళనైనా. రాజసింహాసనం మీద కూర్చున్నాడు రాజు కనుక నేవి చంద్రశేఖర మహారాజు కళ్ళ చూసిండు. ఊళ్ళో ఉన్న మంది కులాన 32 జాతుల మంది ఎక్కడికి పోతున్నారమ్మా? అమ్మా పోయేటి వాళ్ళకైనా
అటగోలు వచ్చినాడా పోయేటి వాళ్ళకైనా బాబు ఓ దేవుడు, ఓ రాముడు, ఓ దేవుడు, ఓ రాముడు. లంచదంతే ఓ అంటది అంతే.
శుద్ధి పడతాను,
బొమ్మ బొమ్మ ఊగుతుందంటే ఊగుతుంది.
బిడ్డ
శుద్ధి పడతాను.
ఎటు పోతారు బిడ్డ? మీరు ఎటు పోతారమ్మా?
గుడిపోయే పోదా?
గుడి పూజ పోతారా?
అవును.
గుడి కాడికి పోయి ఎందుకు పోతారు బిడ్డ?
బలపచ్చి ఎందుకు పోతారయ్యా?
గుడిపోయే పోతే
గుడి పూజ పోతే ఏమవుతుంది బిడ్డ?
అలా వస్తుంది. గుడి పోయే పోతే వస్తుంది దూరం వచ్చి
ఏం చేయబోతారా గుడి కాడికి? ఏం చేయబోతారు?
మళ్ళీ పోతాను.
ఏంది ఎన్ని నిమిషాలు? నిమిషాలు కొట్టా దెబ్బ
నవరాకున్నా దవడ పెట్టుకున్నా.
మేము గుడికాడికి పోతాను.
బిడ్డ. గుడికాడికి పోయి ఏం చేస్తారమ్మా?
ఆ ఊరబాడి మణికంఠ స్వామి గుడి. ఆ గుడి కాడే పోయి కోరిక కోరుకుంటే ఆ కోరిక సఫలం చేస్తున్నాడు సత్యం గల దేవుడు మణికంఠ దేవుడు.
రాదు ఆ చంద్రశీల మహారాజు అనుకున్నాడే, అబ్బా
పోయా కొడుకులేని కొడుకులు ఇస్తాను, బిడ్డలేని బిడ్డలు ఇస్తానట, భూమిలో భూమి కొంటారు, జాగలేను జాగలు కొంటారు, మొగలేను మొగలు దొరుకుతాను.
నేను ఏం కోరుకుంటా గుడికాడికి?
గుడికాడ పోయి నాకు సంవత్సరం మంచిగా పోయిన కాడ సంవత్సరం దొరకాలి, ఆయన అత్త దొరకాలి, ఆయన మామ దొరకాలి, ఆయన మొగడు దొరకాలి, నాకు భర్త మంచిగా రావాలి, నాకు పెళ్లి కాలేదు, పిల్లటం కాలేదు, వీళ్ళందరూ దొరకాలి, పిల్లలంగా అన్నాక మొగడు దొరకాలని కోరుకుంటా.
ఓ నాకంటావు, నాకంటావా?
దీనికి అర్థమైన పిల్లలంగా అన్నాక మొగడు దొరకాలని కోరుకుంటా.
అర్థమైంది. ఎట్లా పిల్లలు పుట్టినాక
పిల్లలు పుట్టినాక మొగడు దొరకాలి.
మొగోడు వచ్చినాక పిల్లలు కావాలనే చెడ్డ పేరు లంజే.
అవునా? ఓ అదంతా అందరు చేసేదని అందరి లోకానికి ఎరికేనే. ఇట్లా ఇట్లా అయింది అనుకో, మొగ రాకముందు పిల్లలు కన్నదని గొర్రెవేడు ఊళ్ళో నన్ను అందరు ఏలు పెట్టి చూస్తారు, నన్ను తెలుగు ఇటింగ్ పేపర్లు వేస్తారు.
ఎంత ఎడితే అద్ద అద్ద అటే ఉండి లంజే.
మరి నువ్వేం కోరుకుంటావు?
ఓ నేనంటావా చెయ్యు పోనికో బో. ఓ నేను నాకు మంచి మొగడు దొరకాలని కోరుకుంటానే.
నువ్వు మొగడు కావాలని కోరుకుంటావు. లాంచ ముత్తైతే ఎప్పుడు కోరుకోవాలి, నువ్వు మొగడు కావాలని కోరుకుంటావు. బలపతి
ఆయన రత్తనే నాకు రవాణా వస్తాడు ఇక. రవి రవి
ఓ రవి
రవి అన్నట్టున్నాడు. నిద్ర వేయినాడు. రవిని చేసుకుంటే గుడి ఆయన కూడా గుడి కాడికే వేయండు.
కానీ ఆ కోరిక ఏ కోరుకున్న కోరిక సఫలం అవుతుందట. మరి నీకెందుకు అయ్యి రామారామ సుధుడు రాగంటే పెడదాన్ని.
బిడ్డలారా, నేను కట్టించిన గుళ్ళే పోయి ఊరందరూ కోరుకున్న కోరికలు నెరవేరుస్తారన్నప్పుడు అనుకునే రాదు చంద్రశీల మహారాజు. నేను కట్టించిన గుడి కాడికి నా భార్యను తీసుకొని పోయి గుడి కాడి పోయి నేను పూజ చేస్తే నాకు కొడుకులు బిడ్డలు కలుగుతారు కావచ్చు, నేను బొడ్డు పేరుతోనై కన్నా సంపన్నునైతానని రాజు చంద్రశీల మహారాజు కాదురా.
ఉడుకుతాను షాయ్ బాబా, తొందర ఉడకబెట్టురు షాయ్.
కలకల కలకల కచ్చలమండి. కలకల కలకల కచ్చలమండి జిల్లా తెలంగాణ. మట్టి కోట మనము విద్యా తోరణ కలకల కలకల కచ్చలమండి గల్లు జిల్లా తెలంగాణ. మారికోట కర్ణ పెట్టిన వీరో వైరో ఏ కలకల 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 కచ్చలమండి కల్లు కల్లు.